ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు, కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ ఆనంద్ ఇందుకూరుపేట మండలం వెలుగు ఆఫీసుకు పర్యటించారు. అరటి చెట్టుకు గొల కొట్టిన తర్వాత వేస్టుగా పడేయకుండా అరటి పట్టను తీసి ఎండబెట్టి నారతో బుట్టలు, అల్లికలు, బ్యాగ్లు, డైనింగ్ టేబుల్ పై మ్యాట్లు, పరుపులు తయారు చేస్తూ 30 మందికి పైగా ఉపాధి హామీ కల్పిస్తున్నారు. ఇలాంటి సంక్షేమ పనులపై ప్రజలకు అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో PD Nagaraj Kumari, AC Madhusudan Rao, MRO Krishnaprasad, APM Saritha Reddy ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈరోజు ఇందుకూరుపేట మండలాల్లో బనానా ఫైబర్స్ నుంచి ఆర్టికల్స్ తయారు చేయడానికి సంబంధించిన ట్రైనింగ్ ఒకసారి చూడడం జరిగింది. మనకు స్కిల్ ఇండియా మిషన్ కింద మనకు స్కిల్ డెవలప్మెంట్స్కి కొంత ఫండ్లు వచ్చినట్లయితే దాని నుంచి ఆనరబుల్ సీఎం గారు ఆదేశాల మేరకు ఏ విధంగా వేస్ట్ని వెల్త్ కింద కన్వర్ట్ చేయాలి, ఏ విధంగా రీసైక్లింగ్ యాక్టివిటీస్ ముందుకు తీసుకెళ్లాలనే ఆ ఒక్క ఐడియాతో ఈరోజు ఇక్కడ ట్రైనింగ్ పెట్టడం జరిగింది. లాస్ట్ ఒక 15 డేస్ నుంచి రన్ అవుతున్నాయి, ఇంకొక 15 రోజులు కూడా ఉంటాయి. సుమారుగా 30 రోజు టైంలో కనీసం ఒక 30 మంది దాకా ఉమెన్ ఎంటర్ప్రెనర్స్ని వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ క్రాఫ్ట్ ఇంప్రూవ్ చేసిన తర్వాత దాన్ని ఒక గ్రూప్ కింద తయారు చేసుకొని ఈ ఆర్టికల్స్ అన్నీ కూడా బయట మార్కెట్లో అంటే చాలా వరకు అవుట్ సైడ్ ఇండియా బాగా డిమాండ్ ఉన్నాయంటున్నారు ఈ ఐటమ్స్కి. ఆల్రెడీ దీనికి సంబంధించిన ట్రైన్ శ్రీకాకుళం నుంచి రావడం జరిగింది. వాళ్ళు కూడా ఆల్రెడీ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా బయట అమ్ముతున్నారు. సో ఈ విధంగా ట్రైనింగ్ ఇచ్చినట్లయితే మన ఆనరబుల్ సీఎం గారు ఆదేశాల మేరకు మనకు వన్ ఎంటర్ప్రెనర్, ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రెనర్ ఉండాలి అనే డిసిషన్ మీద ప్రతి ఈ 30 కుటుంబాలందరూ కూడా ఒక్కొక్క యూనిట్స్ పెట్టుకొని స్టార్టింగ్లో కనీసం ఒక ఎస్హెచ్జి గ్రూప్ కింద అయినా చేసుకొని ఒక స్టార్టింగ్ ఒక యూనిట్ పెట్టుకొని దాన్ని రాబోయే కాలంలో ఇంప్రూవ్ చేస్తామని అనుకున్నాము. సో దీనికి ట్రైనింగ్ కూడా చాలా బాగా జరుగుతుంది, వాళ్ళందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. సో ఖచ్చితంగా నెక్స్ట్ ఒక 6 నెలల్లో అట్లీస్ట్ నెక్స్ట్ మన ఇండిపెండెన్స్ డే ప్రోగ్రామ్ అయినా ఖచ్చితంగా ఈ యొక్క ఐటమ్స్ అక్కడ ప్రోగ్రాంలో డిస్ప్లేకి వస్తాయని అనుకున్నాను.